పామూరు మండలం గ్రామ సర్పంచులతో ఈరోజు పట్టణ పోలీస్ స్టేషన్ నందు సీఐ భీమా నాయక్ సమావేశాన్ని ఏర్పాటు చేసి గ్రామ సర్పంచులతో మాట్లాడుతూ మీ గ్రామాల్లో ఎలాంటి గొడవలు పెట్టుకోకుండా యువతిని మంచి మార్గంలోకి వెళ్లే విధంగా మీ పెద్దలు మంచి మార్గంలోకి వాళ్లను తీసుకురావాలని, అదేవిధంగా వారంలో వినాయక చవితి ఉత్సవాలు తగిన జాగ్రత్తలు తీసుకోవాలన్నారు. మద్యం సేవించి గొడవలు పెట్టుకున్న పెద్ద పెద్ద డీజేలు పాటలు పెట్టి చుట్టుపక్కల ఉండే వాళ్ళకి హార్ట్ హార్ట్ పేషెంట్లు ఉంటారు కాబట్టి జాగ్రత్తలు తీసుకోవాలని సీఐ భీమా నాయక్ అవగాహన కార్యక్రమాన్ని నిర్వహించారు. సీఐ సన్మానం చేసి గ్రామ సర్పంచ్లు.
చిన్న చిన్న సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, లేకపోతే పొలం గడ్డల సమస్యలు మీరు కూర్చొని మాట్లాడితే క్లియర్ అయిపోతుంది. కానీ చెప్పాలా, కానీ కేసు కట్టేటప్పుడు అన్ని ఇన్ఫర్మేషన్ అంతా మాకు ఉంటుంది. ఈ చిన్న చిన్న పిల్లకాయలు లేకపోతే ఏదైనా ఉద్యోగం వస్తే రేపు ఉద్యోగం వచ్చిన తర్వాత మా లిస్టులోనేమో రెడ్ మార్క్ పడిపోతుంది, వాళ్ళేమో బయట రేపు ఉద్యోగాలు వాళ్ళ జీవితం నాశనం అయిపోతుంది. సో అందువల్ల ఏంటంటే నా ఉద్దేశం ప్రకారం ఏంటంటే అది జరగకుండా మీ లెవెల్లో అనే దానికోసం మీ అందరితో నేను ఇంటరాక్ట్ అవ్వడం జరుగుతుంది. ఇక్కడ కొద్దిమంది మనోళ్ళు రాలేరు, అందరూ మీరే ఉంటారు కాబట్టి షేర్ చేసుకోండి ఇన్ఫర్మేషన్ని. సో ఈ పల్లెల్లో లేదా మన ఊళ్ళల్లో మన పంచాయతీ పరిధిలో ఉన్న ఏదైనా కానీ ఇటువంటి ఈ మధ్యకాలంలో గాంజా అనేది విపరీతంగా వచ్చేసింది బయటికి. అసలు గాంజా సంస్కృతి మన పల్లెల కింద అర్థం కావట్లేదు. అది నిజంగా ఇప్పుడు కూడా మాకు అది అర్థం కాని విషయం అన్నమాట. ఈ గాంజా సంస్కృతి వచ్చిన తర్వాత వాడు గాంజా తీసుకున్న తర్వాత ఎట్లా ప్రవర్తిస్తాడో తెలియదు, వాడి ప్రవర్తన మారిపోతుంది. ఇప్పుడే ఒక వీడియో చూస్తే వాడు కాకినాడలో వాడు వాడు తాగి పిల్ల చిన్న చిన్న పిల్లల్ని రేప్ చేసినా కానీ ఎటువంటి చట్టాలు శిక్షలు ఎటువంటి ఉన్నాయని ఈ మధ్య కాలంలో కొత్త బిఎన్ఎస్ అని వచ్చింది, అది ఇంకా చాలా సీరియస్గా ఉన్నాయి. సో అదే రకంగా వచ్చేసి మనకి యాక్సిడెంట్స్ అవుతున్నాయి, పల్లెల్లో యాక్సిడెంట్ చూడండి ఎంత విచిత్రం అంటే యాక్సిడెంట్ అవ్వగానే మనిషి గుర్తాల్సి వస్తుంది, కింద పడిపోగానే మనిషి చనిపోతున్నాడు లేదా కోమాలోకి వెళ్ళిపోతున్నాడు, పైన దెబ్బలేం తగలదు కానీ కోమాలోకి వెళ్ళిపోతున్నాడు. దానికి రీజన్స్ చాలా ఉన్నాయి. మనం అనుకున్నట్టు తల మన భాగంలో, మన శరీర భాగంలో పూర్తిగా ఆధారపడి మనం తల మీద, ఎందుకంటే తలలో బ్రెయిన్ ఉన్నది. మనకి పై పైన కనిపించే తల యొక్క స్ట్రాంగ్ టైర్ పగిలిపోవచ్చు, లేకపోతే లోపల ఇంజిన్ ఏదైనా బ్లాక్ అయిపోవచ్చు, దాన్ని బాగా చేయించలేకపోయినా కానీ అన్ని రకాల కారణాలు ఉన్నాయి యాక్సిడెంట్.